యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, దావీదు ఎప్పుడైతే ధైర్యాన్ని ప్రజల్ని చూసి ఆయన కోల్పోయాడో, ఆయన ధైర్యాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నాడో తెలుసా? యెహోవాను బట్టి ఆయన ధైర్యము కలిగినట్లుగా మనం చూస్తున్నాం. నేను చెప్తా ఉన్నాను, ఈరోజు నీ ఒక వ్యక్తిగత జీవితంలో, నీ యొక్క కుటుంబ జీవితంలో, నీవు చేస్తున్నటువంటి ఆ పనుల్లో ఈరోజు ఏదైనా సమస్యని నీవు అనుభవిస్తుంటే, ఈరోజు ఒత్తిడి నీకు నీవు అనుభవిస్తూ ఉంటే, ఒకవేళ నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నేను ధైర్యాన్ని కోల్పోయాను, నాకున్నటువంటి అప్పు బాధల వలన నాకున్నటువంటి ఆ ధైర్యం అంతా కూడా కోల్పోయాను, ఇక మీదట నాకు ఏమి అవ్వదు అని ఆలోచన కలిగినప్పుడు దావీదు వలె దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని యందు మనము ధైర్యాన్ని మనం తెచ్చుకుందాం. లోక అనుసారమైనటువంటి ధైర్యాన్ని తెచ్చుకోకుండా దేవుని యందు వచ్చి దేవుని సన్నిధానంలో కూర్చొని యెహోవా పైన నిరీక్షణ కలిగి, దేవుని పైన ఒక విశ్వాసము కలిగి, దేవుని యందు ధైర్యము కలిగి మనము దేవుని సన్నిధానంలో మనము దేవునికి మొర పెడదామండి.